రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ అంట. వచ్చే ఐదేళ్లలో పట్టాలెక్కనున్న వెయ్యి కొత్త రైళ్లు, రెండు వేల ఇరవై ఏడు నాటికి దేశంలో బుల్లెట్ రైలు ప్రారంభం. రైల్వేలపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. వివరాలు వెల్లడించిన కేంద్ర రైల్వే శాఖ మంత్రి ashvinivaishnav. గత పదకొండేళ్లలో దేశవ్యాప్తంగా ముప్పై ఐదు వేల కిలోమీటర్లు కిలోమీటర్ల మేర కొత్త రైల్వే ట్రాక్ను నిర్మించామని వెల్లడి. రైల్వేలపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే ఐదేళ్లలో కొత్తగా వెయ్యి రైళ్లను పట్టాలెక్కించాలని భారత భారతీయ రైల్వే నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర రైల్వే శాఖ మంత్రి ashvinivaishnav గురువారం న్యూఢిల్లీలో వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో ఈ కొత్త రైల్వే సర్వీసులు ప్రారంభిస్తామని అన్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి దేశంలో బుల్లెట్ రైల్ ప్రారంభించడమే భారతీయ రైల్వే లక్ష్యంగా పెట్టుకుందని వివరించారు. కొత్త రైల్వే పట్ రైళ్ళను కొత్త రైలు ఏవైతే ఉన్నాయో కొత్తగా వెయ్యి రైళ్లు పట్టాలు ఎక్కించబోతూ ఉన్నారట. ఇప్పుడున్న రైళ్ళను కాకుండా ఒక వెయ్యి రైళ్లు మొత్తం దేశవ్యాప్తంగా. అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రికి సంబంధించి ఐదేళ్లలో కొత్త రైల్వే సర్వీసులు కూడా, రైల్వే డిపార్ట్మెంట్లో మనకు సర్వీసులు ఉంటాయి కదా, టెక్నికల్ సంబంధించి కావచ్చు, నాన్ టెక్నికల్ సంబంధించి కావచ్చు, ఇటువంటి అన్ని సర్వీసులు కూడా పెంచబోతూ ఉన్నారట. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి దేశంలో బుల్లెట్ రైలు కూడా ప్రారంభించే దిశగా కేంద్రం ఆలోచిస్తూ ఉన్నదట. అంటే ఇంకొక టూ ఇయర్స్లో బుల్లెట్ ట్రైన్ ఏదైతే ఉన్నదో మనకు చైనాలో కావచ్చు, యూకేలో కావచ్చు, ఇట్లాంటి దేశాలలో ఇప్పటికే బుల్లెట్ ట్రైను నడుస్తూ ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు just super fast, Vande Bharat లాంటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు మాత్రమే ఉన్నాయి, మనకి బుల్లెట్ ట్రైన్ మాత్రం లేదు. ప్రస్తుతం ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని అప్గ్రేడ్ చేసే విధానంలో మాత్రము రైల్వే శాఖ ఆలోచిస్తూ ఉన్నది. రైల్వే ఎగుమతుల ద్వారా ప్రపంచంలోనే భారత్ కీలక పాత్ర పోషించనుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇక రైల్వే ద్వారా సరుకు రవాణాలో ఇది దేశానికే వెన్నెముకగా నిలవనుందన్నారు. గత పదకొండేళ్లలో దేశవ్యాప్తంగా ముప్పై ఐదు వేల కిలోమీటర్ల మేర కొత్త రైల్వే ట్రాక్ను నిర్మించామని వివరించారు. ఈ పదకొండేళ్ళైతే ఉన్నదో ఈ పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పది సంవత్సరాలు ఏదైతే ఉన్నదో పదకొండు సంవత్సరాలు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఈ పదకొండు సంవత్సరాలలో మొత్తము సరుకు రవాణాకు సంబంధించి ముప్పై ఐదు వేల కిలోమీటర్ల మేర కొత్త రైల్వే ట్రాక్ను, అంటే ఇంపోర్టు ఎక్స్పోర్ట్ ఉంటాయి కదా, ఈ గూడ్స్ రైలుకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా ఈ ఎక్స్ప్రెస్ సంబంధించింది కూడా కావచ్చు, మొత్తము ముప్పై ఐదు వేల కిలోమీటర్ల మేర కొత్త రైల్వే ట్రాక్ అంటే దేశవ్యాప్తంగా కొత్త రైల్వే రైల్వే ట్రాక్ని కూడా నిర్మించబోతా ఉన్నారట. ఇది జర్మనీ దేశంలోని మొత్తం రైల్వే ట్రాక్తో సమానమని ఉదాహరణగా చెప్పారు. ఈ ముప్పై ఐదు వేల కిలోమీటర్ల రైల్వే ట్రాక్ ఏదైతే ఉన్నదో దేశవ్యాప్తంగా నిర్మించే కొత్త ట్రాక్లు ఏవైతే ఉన్నాయో అది జర్మనీ దేశంలో ఉన్న రైల్వే ట్రాక్కు సమానం అంట. అంటే ఇప్పటికే జర్మనీలో ముప్పై ఐదు వేల కిలోమీటర్ల రైల్వే ట్రాకు నడుస్తూ ఉన్నది. ఇప్పుడు దాన్ని రీచ్ అవ్వాలంటే మనం కూడా ముప్పై ఐదు వేల కిలోమీటర్ల రైల్వే ట్రాక్ నిర్మిస్తే జర్మనీ నుంచి జర్మనీ దేశమును మన దేశము ఈక్వల్ అవుతాయి అన్నమాట. అంటే అక్కడ ఎన్ని ట్రా రైల్వే ట్రాక్లు ఉంటాయో ఇక్కడ కూడా అన్ని రైల్వే ట్రాక్లు కూడా ఉంటాయన్నమాట.
ఒక్క ఏడాదిలోనే ఐదు వేల మూడు వందల కిలోమీటర్ల మేర ట్రాక్ను భారతీయ రైల్వే నిర్మించను నిర్మించిందని చెప్పారు. ఏడాదిలో ముప్పై వేల వ్యాగిన్లు, పదిహేను వందల లోకోమోటివ్లను భారతీయ రైల్వే తయారు చేస్తుందని పేర్కొన్నారు. ఒక్క ఏడాదిలో ఐదు వేల ఐదు వేల మూడు వందల కిలోమీటర్ల మేర ట్రాక్ను అంటే ఒక సంవత్సరంలో మన Indian Railways సిస్టమ్ ఏదైతే ఉన్నదో ఇంజనీరింగ్ వ్యవస్థ ఒక్క సంవత్సరంలో ఐదు వేల మూడు వందల కిలోమీటర్లకు సంబంధించి ఈ ట్రాక్ వ్యవస్థ ఉన్నదో అది నిర్మించదగ్గ సిస్టమ్ ఉన్నదంట. అదేవిధంగా ముప్పై వ్యాగిన్లు అంటే మన ఇంజన్లు ఏవైతే ఉంటాయో వ్యాగిన్లు అంటారు వాటిని, ఆ ముప్పై ఇంజన్లు అదేవిధంగా పదిహేను వందల లోకోమోటివ్లను ఈ లోకో షెడ్ ఉంటాయి సంబంధించి కదా, లోకో షెడ్ అంటే మన ఇంజన్లు పోయి అక్కడ ఆగితే ఈ లోకోమోటివ్కి సంబంధించి అక్కడ దానికి సంబంధించిన సిస్టమ్ ఏదైతే ఉంటుందో రిపేర్కి సంబంధించి కావచ్చు, టెక్నికల్కి సంబంధించి కావచ్చు, ఈ మూడు కలిపి పదిహేను వందల లోకోమోటివ్లు, అదేవిధంగా ముప్పై వేల వ్యాగిన్లు, ఐదు వేల మూడు వందల కిలోమీటర్ల ఈ ట్రాక్ వ్యవస్థ, ఈ మూడు తయారు చేస్తుందని చెప్పేసి కూడా వివరించడం జరిగింది. ఉత్తర అమెరికా, యూరోప్ తయారు చేస్తున్న రైల్వే వ్యాగిన్ల కంటే అధిక అధికమన్నారు. ఈ ఉత్తర అమెరికా ఉన్నది కదా, అమెరికాకు సంబంధించి, అదేవిధంగా యూరోప్కి సంబంధించి, ఈ రెండింటికి సంబంధించి ప్రస్తుతం మనం తయారు చేస్తున్న వ్యాగిన్ల కంటే అధికమాట. అంటే వాళ్ళకంటే మనది ఎక్కువ అన్నట్టు. ఇప్పుడు తయారు చేయబోయే వ్యాగిన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకంటే మనది ఎక్కువ కాబోతుంది అన్నమాట. మరోవైపు భారతీయ రైల్వేలో పెట్టుబడులు రెండు వేల కోట్ల నుంచి రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లు ఎగబాకాయని చెప్పారు. అందులో ఇరవై వేల కోట్లు పీపీపీ ద్వారా అదనంగా వచ్చాయని ఆయన వివరించారు. జపాన్ సహకారంతో బుల్లెట్ రైలు తయారు చేస్తున్నామన్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తవుతుందని భావిస్తున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై ఏడులో దీన్ని ప్రారంభిస్తామన్నారు. ఇక ఏడాదిలో రెండు రైలు పట్టాలు ఏడాదిలో రైలు పట్టాలు తప్పిన ఘటనలు నూట డెబ్బై నుంచి ముప్పైకి తగ్గాయన్నారు. మొత్తంగా పరిశీలిస్తే రైలు ప్రమాదాలు ఎనభై శాతం మేర తగ్గాయని వివరించారు. ట్రాక్లు అప్గ్రేడ్ చేయడం, పాయింట్స్, సిగ్నలింగ్ వ్యవస్థను ప్రతిరోజు సమీక్షించడం ద్వారా ఈ ప్రమాదాలను నివారించడం సాధ్యమైందని కేంద్ర రైల్వే శాఖ మంత్రి ashvinivaishnav వివరించారు. ఈ జపాన్ తరహా జపాన్తో జపాన్ సహాయంతో మనము ఈ బుల్లెట్ ట్రైన్ని తయారు చేస్తాం అన్నమాట. అది రెండు వేల ఇరవై ఆరు వరకు క్లోజ్ చేసి రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభిస్తారంట ఈ బుల్లెట్ ట్రైన్. అదేవిధంగా రెండు వేల ఇరవై నాటుకు ఇరవై ఏడులో మాత్రం ప్రారంభించి దాని తర్వాత ఏడాది ఏది ఉందో ఒక ఏడాది రైలు పట్టాలు ఘటన నూట డెబ్బై ప్రమాదాలు జరిగాయి కదా. మనం రైలు కూలిపోవడం కావచ్చు, పట్టాలు తప్పి కూలిపోవడం కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, ప్రమాదాలు జరగడం కావచ్చు, ఫైర్ యాక్సిడెంట్ కావచ్చు, ఇట్లాంటి అన్నీ నూట డెబ్బైకి పైగా జరిగినాయి. దాంట్లో ముప్పైకి తగ్గించారంట. అంటే ప్రమాదం జరగకుండా రైల్వే ట్రాక్లను అప్గ్రేడ్ చేయడము, ఎక్కడన్నా రైల్వే ట్రాకులు చెడిపోతే వాటిని రిపేర్ చేయడము, టెక్నికల్గా సిగ్నలింగ్ సిగ్నల్ మిస్ అయ్యి కూడా టెక్నికల్గా ప్రాబ్లం ఉండి రెండు రైళ్ళు ఢీకొంటూ ఉంటాయి. అట్లాంటి రెండు రైళ్ళు ఢీకొనకుండా సిగ్నలింగ్ వ్యవస్థను పటిష్టంగా టెక్నికల్గా అప్గ్రేడ్ చేయడం అన్నట్టు, సిగ్నలింగ్ ఇంజనీరింగ్ వ్యవస్థ గురించి ఇట్లాంటి అన్నీ అప్గ్రేడ్ చేస్తూ రైల్వే శాఖ మాత్రం కీలక నిర్ణయం తీసుకున్నది.